గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మార్చి 30వ తారీఖు ఉగాది పండుగ రాబోతుంది. ఆ రోజు నుండి రామనవరాత్రులు కూడా ఆరంభమవుతాయి. సరే, టైం ఉంది కదా, ఇప్పుడే ఎందుకు వీడియో చేస్తున్నానంటే, ఉగాది పండుగ ఇంకా రాబోతుంది అనగా ఆల్రెడీ ఆస్ట్రాలజర్స్ అలాగే జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఎవరైతే వీళ్ళు ఉంటారో మొదలు పెట్టేస్తారు. ఉగాది నుండి ఈ గ్రహాలకి ఈ ఫలితాలు ఉంటాయి, ఈ ఈ రాశుల వాళ్ళకి ఆ ఫలితాలు ఉంటాయి, ఈ నక్షత్రాల వాళ్ళు శాంతులు చేపించుకోవాలి, ఈ మూడు రాసులకి రాజయోగాలు పడతాయి, ఫలానా రాసుల వాళ్ళకి మహా కష్టాలు వచ్చేస్తాయి, దరిద్రం పట్టేస్తుంది, ఈ జీవితం ఎందుకురా అనే అన్ని కష్టాలు వస్తాయి, కాబట్టి పరిహారాలు చేపించుకోవాలి, ఎట్సెట్రా ఎట్సెట్రా ఎట్సెట్రా. నన్ను ఆల్రెడీ కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కూడా, ఉగాది వస్తుందనగా ఈ రాసుల వాళ్ళకి నక్షత్రాల వాళ్ళకి ఇలాంటి పరిస్థితి అనేసి భయపెట్టేస్తున్నారు, మీరు ఒక వీడియో చేయండి అని. మన జీవితంలో ఉగాదులు ఎన్ని గడిచిపోయి ఉంటాయండి? పుట్టిన దగ్గర నుండి ఇప్పటికీ ఏం జీవితం గడవలేదా? కష్టాల్లో గడవలేదా? సుఖాల్లో గడవలేదా? చెప్పండి. అన్ని ఉగాదుల్లాగే ఇది కూడా ఒక ఉగాది. కష్టమో సుఖమో ఏదో ఒకటి మానవ జన్మ ఎత్తిన తర్వాత భరించకుండా ఎలా ఉంటామండి? మనము మనుషులమి ధీరులమి అయ్యుండి సుఖాలే తట్టుకున్నా ఏం కష్టాలు భరించలేమా? గుర్తుపెట్టుకోండి, రాసులు నక్షత్రాలు ఇవన్నీ లేవని కానీ తప్పని కానీ ఈ జ్యోతిష్యం తప్పని కానీ నేను చెప్పడం లేదు. ఉన్నాయి, జ్యోతిష్యం కరెక్టే, అవి మన మీద కొంతవరకు ప్రభావితం చూపిస్తాయి. ఇంకొక విషయం తెలుసా, ఒకే రాశి ఒకే నక్షత్రం ఉన్న వాళ్ళని ఒక 10 మందిని తీసుకోండి, 10 మంది జీవితాలను పరిశీలించండి. రేపు ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు పరిశీలించండి. మరి అందరికీ కష్టాలు అవన్నీ ఒకే విధంగా ఉండవు. కావాలంటే గమనించండి, ఏవో అప్ అండ్ డౌన్స్ అనేవి ఇవి జీవితంలో చాలా సర్వసాధారణమండి. రాసులు గ్రహాల ప్రభావం ఏదైతే ఉంటుందో జీవితం మీద కొంతవరకు పనిచేస్తుంది. కంప్లీట్గా గ్రహాలే శాసనం చేస్తే భగవంతుడు ఏం చేస్తాడండి? పని పాడలేక మ్యాగజైన్లు చదువుకుంటూ కూర్చుంటాడు ఆయన. అన్ని ఉగాదుల్లాగే ఈ ఉగాది కూడా గడిచిపోతుంది. ఏవో చెప్తుంటారు ఆ రాశి గొప్పదని కొందరు చెప్తారు, ఆ రాశికే దరిద్రం పడుతుందని ఇంకొకటి చెప్తారు, ఈ రాశి వాళ్ళు పరిహారాలు చేపించుకోవాలని కొందరు చెప్తారు, ఈ రాశికి బ్రహ్మాండంగా ఉంటుందని ఇంకొకళ్ళు చెప్తారు. ఇట్లాంటి 10 వీడియోలు చేసేస్తే అసలు మనకి క్లారిటీ ఉన్న క్లారిటీ కూడా పోతుంది. కాబట్టి ఈ విషయాల గురించి భయపడటం మానేసండి, ఆలోచించడం మానేసండి. ఇంకొక విషయం తెలుసా, ఈ రాశులు గ్రహాలు నక్షత్రాలు ఇవి ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని శాసించే పరమాత్మ ఒకడు ఉన్నాడు, వీటన్నిటిని కూడా సృష్టించిన వాడు ఒకడు ఉన్నాడు. కాబట్టి ధర్మం తప్పకుండా ఎవరైతే ఆ పరమాత్మను నమ్ముకొని ధర్మ మార్గం పట్టుకొని పోతారో వాళ్ళ మీద ఈ రాశులు గ్రహాలు పనిచేయవు. ఎవరు నిరంతరం భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారో వాళ్ళ మీద ఈ రాశులు గ్రహాలు పనిచేయవు. ఎందుకంటే అవి కూడా రాసులు ఈ గ్రహాలు ఇవన్నీ కూడా ఎవరు నిరంతరం భగవన్నామ స్మరణ చేసుకుంటూ ధర్మంగా బ్రతుకుంటారో వాళ్ళని ఆశీర్వదిస్తారండి. ఉదాహరణకి పెద్దలు పూజ్యులు ఉన్నారనుకోండి, ఒక మంచి పిల్లవాడిని మంచి క్రమశిక్షణ పెద్దల యందు భక్తి వినయము ఉన్న పిల్లవాడిని చూస్తే ఆనందమే కలుగుతుందా లేదా? వీడు ఇంకా బాగుండాలని కోరుకుంటారు కానీ వీడిని తిట్టేద్దాము శాపాలు పెట్టేద్దాం అనుకుంటారా? అలాగే ఎవరైతే భక్తి మార్గంలో ఉంటారో, ఎవరైతే భగవంతుడిని ఆశ్రయించి ఉంటారో, ధర్మం తప్పకుండా భగవంతుడు ఉన్నాడు అని త్రికరణ శుద్ధిగా నమ్మి విశ్వాసం ఇచ్చి బ్రతుకుతూ ఉంటారో వాళ్ళని గ్రహాలన్నీ కూడా ఆశీర్వదిస్తాయి. జరిగేవి జరుగుతూ ఉంటాయి, పెద్దగా ఆలోచించకండి. లేకపోతే గోవింద సేవ భగవద్గీత పరివారము. మనం భగవద్గీతను పట్టుకున్నాము అంటేనే మన జాతకాలు తలరాతలు ఆ రోజే మారిపోయాయని అర్థం. ఈ గ్రహాలు ఏవి కూడా మన మీద ప్రభావము చూపించవు. కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. హాయిగా ప్రతిరోజు భగవద్గీత మాత్రం అధ్యయనం చేసుకోండి. ఇకపోతే ఉగాది నుండి ఏం చేయాలి? ఉగాది నుండి చైత్ర శుద్ధ పాడ్యమి నుండి రామచంద్రుడిని ఆరాధించాలి శ్రీరామనవమి వరకు. ఉగాది మనకు కాస్త కర్ణాటక వాళ్ళకి, మహారాష్ట్ర వాళ్ళకి కొత్త సంవత్సరం. మిగతా రకరకాల రాష్ట్రాలలో ఉగాది కొత్త సంవత్సరం కాదు, రకరకాల నెలలు వాళ్ళ కొత్త సంవత్సరం ఆరంభమవుతాయి. కానీ ఏది ఎట్లు పోయినా కూడా చైత్ర శుద్ధ పాడ్యమి అంటే ఆసేతి హిమాచలము, కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు అందరు కూడా శ్రీరామ అనే మొదలు పెడతారు. ఏదైనా ఒక ఉత్తరం రాయాలన్నా శ్రీరామ జయం అని రాసే మొదలెడతాం. ఒక శుభలేఖ ఏదైనా సరే శ్రీరామ అనే ఒక పదం రాయకుండా, నామం రాయకుండా మన చిన్నతనంలో కొత్త నోట్స్ ఓపెన్ చేసి కాపీ నోట్స్ మీద మనం శ్రీరామ అని రాసే మొదలుపెట్టేవాళ్ళం. నాకు ఇంకా బాగా గుర్తుంది. జీవితాలు, కొత్త సంవత్సరాలు, నూతనమైనది ఏదైనా సరే రామనామంతో, అది కూడా శ్రీకారము. శ్రీ అనేది లక్ష్మీవాచకము. శ్రీరామ అనే మొదలు పెట్టాలండి. శ్రీకరముగా మొదలు పెట్టాలి, శుభప్రదంగా మంగళప్రదంగా శ్రీరామనామంతో మొదలు పెట్టాలి. ఉగాది మనకి ప్రత్యేకించి తెలుగువారి కొత్త సంవత్సరం. కొత్త సంవత్సరం రామనామంతో రామాయణంతో మొదలు పెడితేనే ఆ సంవత్సరం అంతా శాంతిగా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి చక్కగా రామచంద్రుల వారిని ఆరాధించుకోవడం, రామచంద్రుడికి తోచినంతలో పూజ చేసుకోవడము, నిరంతరము రామనామస్మరణ, రామాయణంలో రోజుకు ఒక సర్గన్నా చదువుకోవడం, కుదరకపోతే హీనపక్షం రోజుకు ఒక శ్లోకమైన తాత్పర్య సహితంగా చదువుకోవడం, లేదంటే రామాయణం ఎవరైనా చెబుతూ ఉంటే వినడము, రామనామము నిత్యము నిరంతరము చేసుకోవడం. ఆ విధంగా నవరాత్రులు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజున ఉన్నంతలో రామనవమి జరుపుకుంటాము, దేవాలయాలకు వెళ్తాము. మన తెలుగు రాష్ట్రాల్లో శ్రీరామనవమి కళ్యాణోత్సవం చూసుకుంటాము, కళ్యాణోత్సవం సేవించుకొని ఆనందిస్తాం. కొందరు చెప్తారు రామకోట రాయడం శుద్ధ దండగా, అది రిటైర్ అయిపోయిన వాళ్ళు రాసుకుంటారు అని. రామ అనే ఒక నామము పట్టుకొని ఒక బందిపోటు తరించి రామాయణము రాసి ఋషి అయ్యాడు. అందరూ స్మరించదగ్గవాడు, నమస్కరించదగ్గవాడు, వందనీయుడు అయ్యాడు, ప్రాతస్మరణీయుడు అయ్యాడు. ఎవరు? వాల్మీకి మహర్షి. ఒక బోయవాడు లేదా బందిపోటు రామనామం పట్టుకొని ఋషి అయినప్పుడు రామకోటి లేదా రామనామము రాసే వాళ్ళ జీవితము మారదా? వాళ్ళు బాగుపడరా? ఆలోచించండి, మీరు ఆలోచించండి. నిజంగా జీవితం బాగుపడాలంటే, ఏ గ్రహము మన మీద పని చేయకుండా అన్ని గ్రహాలు నక్షత్రాలు మనల్ని ఆశీర్వదించాలంటే, తలరాత మారాలంటే, ఇదే చివరి జన్మ చేసుకోవాలనుకుంటే చక్కగా రామనామం చేసుకోండి, రామనామం రాసుకోండి, ఏ తప్పు లేదండి. అది కాలక్షేప వ్యవహారం కానే కాదు. పిల్లలకి కాపీ రైటింగ్ నోట్స్ ఒకటి పెట్టి, లేదంటే రామనామం రాసే సపరేట్ నోట్స్లు కూడా దొరుకుతాయి బుక్స్. పిల్లలు రోజు హోంవర్క్ చేస్తారు కదా, హోంవర్క్తో పాటుగా కూర్చోబెట్టి పూర్తి పేజీ కుదరకపోయినా అర పేజీ అయినా సరే కూర్చొని శ్రద్ధగా శ్రీరామ అని గుండ్రంగా ఉండే అక్షరాలతో రాయి అనేసి రాయించండి. వాళ్ళకి ఎలాంటి స్థిరమైన అద్భుతమైన బుద్ధి మేధస్సు కలుగుతుందో, వాళ్ళంత క్రమశిక్షణతో దారి తప్పకుండా ఉంటారో మీ జీవితంలో మీరే చూస్తారు. ఏదో అద్భుతాలు ఫలితాలు అంటారే, అవి చెప్పడం నాకు ఇష్టం ఉండదు. నిజంగా పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దే, వాళ్ళు దారి తప్పకుండా చెడిపోకుండా, దుర్వ్యసనాలు స్నేహాలు అలవాటు చేసుకోకుండా, తల్లిదండ్రులను లక్ష్య పెట్టకుండా, అలా నిర్లక్ష్యంగా తయారవకుండా పిల్లల జీవితాలు బాగుండాలి అంటే పిల్లలతో పాటు రోజు వాళ్ళు హోంవర్క్ చేస్తున్నప్పుడు రామనామం రాసే బుక్ కూడా ఒకటి అలవాటు చేసి, నువ్వు ఇది కూడా ఒక అర పేజీ రాయమని చెప్పండి. ఫుల్ పేజీ కూడా వద్దు, ఒక అర పేజీ నువ్వు ఇది కూడా రాసే, 5-6 లైన్లు కూర్చొని శ్రద్ధగా నువ్వు ఇది రాయమని చెప్పండి. రామనామం విపరీతమైన కాన్సన్ట్రేషన్ పెంచుతుందండి, పిల్లలకి ఏకాగ్రత పెంచుతుంది, బుద్ధి స్థిరంగా ఉంచుతుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది. రామనామం అనేది కేవలము ఏదో రాముడు మనిషి, దశరథ మహారాజు కొడుకు ఆయన పేరు అనుకోకండి. అది పరబ్రహ్మ వాచకము, పరతత్వము రామనామం అనేది. తేలికగా మన జీవితాలు తరించుకునే మంచి మంచి ఉపాయాలు పెద్దలు ఋషులు ఇస్తే, కలి ప్రభావం వలన వాటన్నిటిని పక్కన పెట్టేసి ఇవి అసలుకి విషయాలే కావు, వీటిలో ఏ మహిమ లేదు అన్నట్లుగా ప్రచారం చేసి ఏవేవో తామసిక ఉపాసనలు తామసిక పూజలు బాగా ఎక్కువ చేసి పడేశారు. కలి దోషం అది, కలి ప్రభావం అలాగే ఉంటుంది. జనాలకు కూడా విపరీతంగా తామసిక పరమైన వాటి మీదే అట్రాక్షన్ పెరుగుతుంది, ఎందుకంటే అది కలి ప్రభావం. నిజంగా తల్లిదండ్రులు పిల్లలు బాగుండాలి అనుకుంటే పిల్లలతో రోజు హోంవర్క్ ఎలా చేపిస్తారో, ఎలా చదువు చదివిస్తారో రోజు కూర్చోబెట్టి అలా కాసేపు రామనామం రాయించండి. రామనామం నోటికి అలవాటు చేయండి. విశేషమైన శ్రద్ధ, కాన్సన్ట్రేషన్, will power, విపరీతమైన మంచి బుద్ధి, స్థిరమైన బుద్ధి, మతిమరుపు లేకపోవడము, చదువులో మతిమరుపు లేకపోవడము, పిల్లలకి భయాలు పోయి ధైర్యం కలగడము, ఇవన్నీ కూడా అబ్బి పిల్లలు నెంబర్ 1గా నిలబడతారండి, చెడిపోరండి. రామనామం చిన్నప్పుడు రాయడం అలవాటైన పిల్లాడు లేదంటే ఆడపిల్ల యుక్త వయసు వచ్చిన వాడు చెడిపోరండి, దారి తప్పరండి. నేను చెప్తున్నాను, కావాలంటే మీరు నోట్ చేసుకోండి. మనము ఆంజనేయ స్వామి ఉపాసన, ఆంజనేయ స్వామికి సపరేట్ పూజ అనేది మొదలు పెడతారు. మీకు తెలుసా, ఎవరు రామనామం చేస్తారు, ఎవరు రామనామం రాస్తారో, ఎవరు నాలుక మీద రామనామం ఉంటుందో వాళ్ళతో ఆంజనేయ స్వామి ఎప్పుడు వెంటే ఉంటాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. ఎక్కడ ఆ రామచంద్రుడి కీర్తన జరుగుతుందో, ఎక్కడ రామనామం వినిపిస్తుందో, ఎక్కడ రామనామం చేస్తూ తలుస్తూ ఉంటారో అక్కడ కళ్ళతో ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయాస్థితిలో నమస్కరిస్తూ ఆంజనేయ స్వామి కనపడతాడట, సూక్ష్మంగా ఉంటాడట. పిల్లలకు రామనామం అలవాటు చేస్తే వాళ్ళతో ఆంజనేయ స్వామి ఉంటాడు. అట్లాగా ప్రత్యేక ఉపాసనలో చేయకుండానే, గారెల దండలు బూరెల దండలు వేయకుండానే ఆయనకి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం ఫ్రీగా కలుగుతుందండి రామనామం చేసే వాళ్ళకి. ఎంతకంటే సులభమైన మార్గం ఉందా? సదాశివుడు సదా స్మరించే నామము రామనామం. మహాదేవుడు అంతటి వాడు తానే స్వయంగా తన భార్య పార్వతమ్మకు చెప్పుకున్నాడు. శ్రీరామ రామ రామ ఇది రమే రామే మనోరమే సహస్రనామం తత్తుల్యం రామ నామవరానని. ఓ పార్వతి, నిరంతరము రామ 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 అని ఆ రామనామంతో ఎప్పుడు ఆనందంతో మునకలేస్తూ ఉంటాను, ఎప్పుడు నిరంతరము ధ్యానించి రామనామంతో రమిస్తూ ఉంటాను నేనని చెప్పుకున్నాడు. ఆ విధంగా రామ తారక మంత్రము సదాశివుడు పార్వతికి అనుగ్రహించాడు. పార్వతమ్మ ఎంతో ఆనందించింది మహాదేవుడు రామనామం అనుగ్రహిస్తే. అసలు కైలాస పర్వతాల మీద మహాదేవుడు సదాశివుడు ఎప్పుడు పార్వతమ్మతో ఆయన భార్యతో ఎప్పుడు రామాయణం చెప్పుకుంటూ ఉంటాడట. ఆయనకి ఇష్టమట. శివుడికి ఎప్పుడు కూడా రామాయణం చెప్తూ ఉంటాం ఇష్టమట. తన భార్యతోటి రామాయణం గురించి ముచ్చటించుకుంటూ చెప్పుకుంటూ ఉంటాడు. అంత ఇష్టం శివుడికి రామాయణం అంటే, అంత ఇష్టం శివుడికి రామనామం అంటే. అంతెందుకండి, కాశీలో పరమశివుడు మరణించిన ప్రాణుల కుడి చెవిలో రామనామం ఉపదేశించి మోక్షానికి పంపిస్తున్నాడు అనేసి స్పష్టంగా కాశీలోనే ఉంది. కాబట్టి ఏది పట్టుకొని పెద్దలు పూర్వీకులు అందరూ తరించారో అది పట్టుకోండి, తేలికగా తరించే ఉపాయం. ఈ రోజులో జనాలకి అక్కర్లేని ఆరాటాలు ఏవో చేసేయాలి, హడావిడి చేసేయాలి, ఏవో చేసేయాలి, ఆ ఫోటోలు తీసేయాలి, వీడియోలు ఫేస్బుక్లో పెట్టాలి, ఏదో ఒక హడావిడి హడావిడిగా ఉంటేనే వాళ్ళకి పూజ కింద లెక్క. అట్లా తయారయ్యారు. పూజ అంటే ఓ హడావిడి హడావిడిగా ఉండేది కాదండి, నిర్మలంగా ఒబ్బిడిగా ప్రశాంతంగా భగవంతుడితోటి తాదాత్మ్యత చెందుతూ చేసుకునేది పూజ. కాబట్టి ఉగాది నుండి శుభప్రదంగా శ్రీరామనామముతోటి రామాయణము చక్కగా చదువుకుంటూ, రామనామ స్మరణ చేసుకుంటూ, రామనామము రాసుకుంటూ, రామనామం సదా సర్వదా జపించుకుంటూ, పిల్లలకు కూడా అలవాటు చేసుకుంటూ చక్కగా ఉగాది నుండి ఆరంభం చేసేసుకోండి. ఈ ఉగాది అందరికీ ఈ ఏవైతే 12 రాసులు, నక్షత్రాలు, నవగ్రహాలు ఉన్నాయో అవి ఎవరెవరి జాతకాల్లో ఏమేమి ఉన్నా, దోషాలే ఉన్నా, ఏమున్నా అన్నీ కూడా పరిసమాప్తం అవుతాయి. అందరూ బాగుంటారు. అందరినీ రామనామమే చల్లగా రక్షిస్తుంది. ఇంకెందుకు భయం? క్లియర్ కదండి. కాబట్టి చక్కగా భగవన్ నామం పట్టుకోండి. గ్రహాలు, రాసులు, నక్షత్రాలు ఏమీ చేయలేవు. అర్థమవుతోంది కదండి. ఎప్పుడు వదిలేస్తారో అప్పుడు భయపడతారు. భయపడే వాళ్ళు ఉంటారు, భయపెట్టే వాళ్ళు పెరిగిపోతారు, పరిస్థితులన్నీ అధ్వాన్నం అయిపోతాయి. కాబట్టి భగవంతుడు ఉన్నాడు, భయం లేదు. ధర్మో రక్షత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.